హాయ్ హలో, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెక్కలు రెసిపీ. ఒక పావు కిలో బియ్యపిండి, పొడి బియ్యపిండి, ఒక వన్ అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొంచెం కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కరివేపాకు, ఒక స్పూన్ బటర్, బటరు లేదా వెన్న ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం బాగా మొత్తం కలిపేసేయాలన్నమాట. మొత్తం బాగా మొత్తం కలిపేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అట్లా కొంచెం లూజుగా కలుపుకోవాలండి, మరి గట్టిగా కూడా కలుపుకోకూడదు. కలుపుకుంటే బాగా రావు. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న బాల్స్ కట్టుకోవాలి. పొడి క్లాత్ తీసుకొని కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. పల్చగా ప్రెస్ చేసుకుంటే చాలు, మందంగా చేసుకోకూడదు కాలవండి, పల్చగా చేసుకోవాలి. ఊరికనే వచ్చేస్తే పొడి క్లాత్ మీద చేసుకుంటే చాలు, ఊరికనే వచ్చేస్తాయి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపలంతా నల్ల నల్లగా అయిపోతాయి, పైన లోపల కాలవండి. అట్లా పొంగాలి, పొంగితేనే బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి అట్లా పొంగితే. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెక్కలు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.